నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. Maruthi Wonder's కి స్వాగతం, సుస్వాగతం. మన ఛానల్ కొత్త విషయం ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ గంట కొట్టండి. నేను వినాయక చవితి సందర్భంగా పండగ కొరకు 2 రోజుల ముందుగా సోమవారం రాత్రి ఇండియా వచ్చేసిన మా ఇంటికి. మా ఇంట్లో నేను చేసిన గణపతి పూజ ఇలా ఉంది, చూస్తూ ఉండుర్రి. ఇంకా ఏమైనా ఉంటే చెప్పేసేయండి. అయితే పీట పెట్టేసి దానిపైన బట్ట, కొత్త బట్ట, దానిపైన బియ్యం వేసి 2 టేకాకులు, దానిపైన వినాయక ఆకులు అంటారు, ఇవి వేసినాం. ఆ ఆకులు వేసేసి ఇంకా గణపతి పెట్టేసిన. ఇంకా డెకరేషన్ నా కూతురు వేసింది చిన్నగా మామిడాకులతో పువ్వులతో అట్లా ఉంది. మేము చేసిన వినాయక చవితి పండుగ ఎలా ఉంది ఏంది చెప్పేసేరి. ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేసి మీ అమూల్య అభిప్రాయం కామెంట్ చేయండి. కొత్త విషయం ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పెట్టేసిన గణపతి పెట్టేసి జంజనం వేసిన, జంజనం వేసేసినాం. జరుగుతున్నది పూజ. అంటే ఇక పంతలు లేడు కానీ మనకి మంతలు రావు కానీ ఇట్లా చేసుకున్నాం నార్మల్గా. ఎలా ఉన్నది చెప్పేసి జంజనం వేసేసి కంకణం కడుతున్నా. ఇంకా ఏమైనా ఉంటే మీ సలహాలు చెప్పుకుంటే మా తెలిసిన పూజ ఇట్లా జరిగింది. అయితే వినాయక చవితి పండగ అయితే చెప్తా. ఇంకా 2 మక్కెన్లు అన్ని పనులు అక్కడ. వినాయక చవితి పండుగ జరుపుకోక దాదాపు 8 సంవత్సరాల తర్వాత 2016లో వినాయక చవితికి ఉన్న అయితే మళ్ళీ ఇప్పుడే 8 సంవత్సరాల తర్వాత ఇప్పుడు వినాయక చవితి పండుగకి ఇండియాలో ఉన్నా. ఈ వినాయక చవితి పండుగ దసరా దీపావళి కొరకు వచ్చేసిన అన్నట్టు. ఇంకా 2 అరటి మక్కెన్లు పెట్టిన తర్వాత 2 అరటి పండ్లు ఇట్లా పెట్టినాం పూజకు. ఏమంటారు, 2 మామిడి పండ్లు, 2 దానిమ్మ పండ్లు, ఒక ఎలక్కాయ. ఎలక్కాయ ఉంటుంది కదా, వినాయకుడికి ఇష్టం అంటారు, ఆ ఎలక్కాయ ఒకటి పెట్టేసినాం. ఇంకా పండ్లు. ఇంకెట్లా ఉన్నది పూజ చేస్తూనే ఉన్నాం. ఇంకా బయట ఏం మ్యూజిక్ వాడకుండా గరక గడ్డి గరక ఏమంటారు ఇట్లా చేసుకుని పెట్టేసినాం. అన్ని పెడుతూనే ఉన్నా, చెప్తూనే ఉన్నా. ఏమైనా తప్పులు ఉంటే ఇంకా సలహా ఉంటే చెప్పేసారు ఏం మిస్ అయిందో. ఇంకా పూల దండ కడుతున్నాం. ఇట్లా జరుపుకుంటారు పూజ. ఏమంటారు చెప్పేసి ఇంకా మా దగ్గర ఇంకా ఎక్కడ జరుగుతుంది అయితే మా ఊర్లో చాలా గణపతి పెడతారు కదా పల్లెటూరులో. మా పల్లెటూరు నిజామాబాద్ పక్కన 11 దూరంలో ఉంటుంది మా ఊరు. అంత కామన్గా కడితే మా ఊరు పేరు తెలియదు కాబట్టి నిజామాబాద్ తెలుస్తుంది, నిజామాబాద్ అని చెప్తా. నిజామాబాద్ 11 దూరంలో మా ఊరు. ఇట్లా ఉన్నది. మా పల్లెటూరులో ఎన్ని గణపతులు ఉంటాయి ఏంది. ఇంకా వర్షం పడుతున్నది ఇప్పుడు, వర్షం పడుతుంది, బయటకు వెళ్ళలేదు. కొంచెం తగ్గిన తర్వాత ఇంకా అన్ని గణపతుల దగ్గర వెళ్ళేసి మొత్తం షూట్ చేస్తా వీడియోలు, చూస్తూ ఉంటారు. అన్ని గణపతుల దగ్గర ఎట్లున్నాయి రోజు ఒక వీడియో వస్తూ ఉంటుంది. ఇప్పుడు టైం లేక ఆలస్యంగా పెడుతున్న పూజ ఇది. ఇంకా అందరు ఫ్రెండ్స్ కలుస్తారు, రెండు ఒకేసారి అయిపోయినాయి పండుగలు. అందరం కలవడం ఆట జరుగుతున్నది, అందరు కలుస్తూ తిరుగుతూ ఉన్నా. ఇంకా 2 సంవత్సరాలు వచ్చినాం కదా, అందరికి కలవాలి కదా అది. ఇంకా ఇప్పుడు గంధం గణపయ్య గంధం పెట్టేసి కుంకుమ పెట్టాలి పూజ. అక్కడ పని చేస్తూ ఉంటే పూజ నాకు కూతురు తీసింది వీడియో. ఇంకా ఎడిటింగ్ చేసేస్తున్నా, పెడుతున్నా. నేను చేసుకున్న పూజ ఇట్లా ఉన్నది. ఇంకా కుంకుమ ఇప్పుడు గంధం పెట్టిన తర్వాత ఇంకా వినాయక చవితి అయింది అంటే మళ్ళీ దసరా దీపావళి వరకు ఉంటాండి. దీపావళి అయిన తర్వాత వెళ్ళిపోతా. ఇట్లా ఈ అందరు ఎంతమంది కలుస్తున్నాం చూద్దాం, తిరుగుదాం, తిరుగుతున్నాయి. వినాయక చవితి అయిన దాకా ఇక్కడికి వెళ్ళ ఇంకా ఊళ్ళో ఫ్రెండ్స్ చుట్టాలు ఇవేమున్నాయి కథలు అన్నీ చేసుకుంటూ ఉంటా. వినాయక చవితి వరకు పండగ. వినాయక చవితి గణపతి లేపినామంటే అప్పుడు బయటకు వెళ్తాయి. ఇక అప్పటికి ఊర్లో ఫ్రెండ్స్ని అందరినీ ఇంకా దగ్గర దగ్గర ఉన్న బంధువులకు కలవాలి. ఈ ప్రోగ్రామ్స్ పెట్టుకున్నా చాలా ఉన్నాయి కలిసేది. ఆ 2 నెలలు చూస్తే గడిచిపోతాయి, 2 నెలలు మాత్రమే. గణపయ్య ఎట్లా అనిపించింది, పక్కన టేకు పువ్వు, అది గరగడ్డ పెట్టినాక టేకు పువ్వు పెట్టేసిన. టేకు పువ్వు చిన్న పూలు చల్లేసిన, గులాబీ పూలు అంటే ఇంకా అలంకరణ కోసం గులాబీ పువ్వు పెడితే కొద్ది మంచిగా. ఇంకా హారతి, ఇవి దీపాలు, 2 దీపాలు పెట్టేసిన. అయితే ఇది వినాయక అడుగులు అంటారు మా దగ్గర. ఇట్లా జాజుతోని గుండం పెట్టి దానిపైన సున్నంతో ఇట్లా వేసేసి మొత్తం బయట నుంచి ఇంట్లో గణపతి వచ్చిన కాడికి అడుగులు వేస్తారు అన్నట్టు. వేసి గణపతి అడుగులు అంటారు మా దగ్గర. ఇట్లా ఉన్నది పూజ. ఇంకా ఇక మన అంటే ఇంకా తెలుగు రాష్ట్రంలో ఇంకా అన్ని దిక్కులు ఒక రకంగా ఉంటాయి కావచ్చు, మా దగ్గర వేసిందే ఇట్లా పూజ. ఇక ఇప్పుడు గణపయ్యకి కంకణం పట్టేసిన తర్వాత మాకు మేము ఇద్దరము ఇట్లా కట్టేసినాం, ఒకరికొకరిని కట్టుకున్నాం కంకణాలు. ఇంకా ఇంకా ఎవరు లేకుండే నా బిడ్డ వీడియో షూట్ చేస్తూ ఉన్నది, నా కొడుకు వాళ్ళ గణపతి దగ్గరికి పోయిండు. ఇంకా మేమిద్దరం ఇట్లా కట్టుకున్నాం. మేము చేసుకున్నాం గణపతి పూజ ఇట్లా ఉన్నది. నేను ఆ రోజు షూట్ చేసింది ఇక బిజీ ఉండడం వల్ల ఎడిట్ చేసి పెట్టడానికి ఇంత సమయం పట్టిందండి. ఎట్లా ఉన్నది మేము చేసుకున్న పూజ. ఇంకా ఈ రోజు నుంచి రోజు మేము ఊళ్ళో ఉన్న గణపతులు ఒక్కొక్క గణపతి దగ్గర ఎట్లున్నది ఏంది ఏమేం చేస్తాం అది రోజు ఒక గణపతి వీడియో పెడతా. గణపతి చాలా ఉన్నాయి మా ఊర్లో, అన్ని పెడతా. ఇంకా గణపతికి ప్రసాదం పెట్టేసినాం. పెట్టేసి ఇంకా దీపంతో వెలిగించేసి ఇట్లా చేస్తున్న పూజ ఎట్లా ఉన్నది చెప్పేసారు. ఇంకా నేనైతే దేశం వెళ్ళడం వల్ల 2016లో ఈ వినాయక చవితి దసరా దీపావళి పండుగలకి ఇండియాలో ఉన్నా. 2016లో 8 ఏళ్ళ తర్వాత మళ్ళీ ఇట్లా వినాయక చవితి వేడుకలు దసరా దీపావళి వరకు పండుగలు చూసుకొని ఇలా వచ్చిన నేను. ఇంకా హ్యాపీ కదా. 8 ఏళ్ళ తర్వాత మా ఇంట్లో గణపతి పూజకు నేను హాజరైన. ఏమంటారు, ఈ గల్ఫ్ వెళ్ళామంటే అంతే ఉంటుంది, ఇక ఎప్పుడు వస్తామో తెలియదు. లాస్ట్ టైం వచ్చేందుకు ప్రయత్నం చేసినా కానీ కుదరలేదు, వేరే వాళ్ళు వెళ్ళడం వల్ల నాకు ఇవ్వలేదు. గణపతి పండుగ అయిపోయిన తర్వాత సంక్రాంతికి వచ్చిన లాస్ట్ టైం ఒకసారి. ఇంకా ఇప్పుడు అందరికన్నా ముందు నేను లెటర్ వేసేసి ఇట్లా వచ్చేసి ముందుగా వచ్చిన. ఇంకా ఇంకా ధూపం దీపుతున్నాము. అగరబత్తి వెలిగించిన తర్వాత హారతి, ఇంకా దీని తర్వాత హారతి, ఇంకా దీపం వెలిగించి ఇట్లా చేస్తున్నాం పూజ. ఇట్లా ఏమంటారు, ఇంకా మా పూజ ఎట్లా ఉన్నది కామెంట్ చేయరు. మేము ఇట్లా జరుపుకున్నాం. అయితే వినాయక చవితి రోజున మా దగ్గర ఎక్కడ చేస్తారు కావచ్చు, ఉండ్రాళ్ళ పాశం అంటారు. అదే ప్రసాదం పెట్టినాము. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఇట్లా చేస్తున్న పూజ. ఎట్లా ఉన్న వీడియో చెప్పేసేయండి. ఇంకా టైం ఉన్నప్పుడు కొద్దిగా బిజీగా ఉంటున్నాం కాబట్టి ఇంకా వీడియోలు తీయలేదు. ఇది వినాయక చవితి రోజు తీసిన వీడియో ఈ రోజు పెడుతున్నా. శనివారం రోజున వస్తుంది మీ దగ్గరికి. కొద్దిగా బిజీ ఉండడం వల్ల షూట్ చేయాలి. ఇంకా గణపతి దగ్గర ఏమున్నాయి ఏంది అన్ని గణపతులు ఎట్లున్నాయి మా ఊర్లో అన్ని వీడియోలు పెడతా. ఇంకా మా రథోత్సవం రోజు అన్ని గణపతి రేపు రోజు మళ్ళీ పెడతా. ఇంకా చివరికి హారతిస్తుంది మా ఆవిడ. ఇంకా నేను పక్క జరిగిన ఆమె ఆవిడేస్తూ ఉంటే పక్క కూర్చున్నాం ఇక చప్పట్లు కొట్టుకుంటా. ఇంకా ఎట్లా ఉన్నది చెప్పేసేర్రి. అక్కడ హారతి ఇస్తుంటే ఫోన్లో పాట పెట్టినాం కానీ మళ్ళీ వాటి పాటలు పెడితే కాపీరైట్స్ వస్తాయి కదా, అదొక భయం ఉంటుంది మనకు యూట్యూబర్కి. ఇట్లా చేసుకున్నాము, పూజ అయిపోయింది. ఇంకా చివరికి వచ్చేసింది. ఇంకా మీ అభిప్రాయం అయితే తప్పకుండా కామెంట్ చేయండి. కొత్త వచ్చే వాళ్ళు సబ్స్క్రైబ్ గంట కొట్టారు. ఈ వీడియోకి లైక్ చేసి తప్పకుండా మీ అభిప్రాయం చెప్పేసేర్రి. ఇంకా చివరికి హారతి తీసుకున్నాం. ఇదండి మా గణపతి డెకరేషన్తో ఇది మా గణపయ్య పూజ. ఎట్లా అనిపించింది చెప్పేసేర్రి. వీడియోకి తప్ప లైక్ చేసి షేర్ చేయర్రి. మీ అభిప్రాయం కామెంట్ చేయండి. కొత్త వచ్చి సబ్స్క్రైబ్ గంట కొట్టండి. ఓపిక పూర్తిగా చూసిన వాళ్ళందరూ ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.